హలో అండి, నమస్తే. This is Kuna Dileep. మనం ఇదివరకు శ్రీకాకుళం ఇండియా నుండి ఐర్లాండ్కు కొరియర్ అనేది చేయడం జరిగింది. అది ఈరోజు చాలా సేఫ్గా కస్టమర్కి అనేది రీచ్ అవ్వడం జరిగింది. నిజంగా కస్టమర్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆ వీడియో మీకు నేను పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో మీరు చూడండి. ఐటమ్స్ అనేది వాళ్ళకి ఎంత సేఫ్గా వెళ్ళాయి అనేది వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళు ఏవైతే పంపించారో స్వీట్స్ కానీ, లేదనుకుంటే క్లాత్స్ కానీ, లేదనుకుంటే రకరకాల ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి చూడగా చాలా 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 సేఫ్గా అనేది కొరియర్ చేయడం అనేది జరిగింది. నిజంగా ఐర్లాండ్కి అనేది ఒక పర్సన్ వెళ్ళాలన్నా లేదనుకుంటే ఏదైనా కొరియర్ వెళ్ళాలన్నా అంత ఈజీ అనేది కాదు. బట్ కస్టమ్స్ అన్నీ చాలా సేఫ్గా చెక్ చేసుకొని చాలా సేఫ్గా వెళ్ళడం అనేది నిజంగా through I C L couriers and logistics ద్వారా ఈ కొరియర్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ I C L couriers and logistics, Srikakulam కొత్త రోడ్డు జంక్షన్. మీకు ఎవరైనా సరే ఐర్లాండ్లో కానీ లేదనుకుంటే ఇది ఇంకా ఇంకెక్కడైనా సరే మీకు ఎనీ కంట్రీలో ఫ్రెండ్స్ ఉన్నా సరే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మేము సర్వీస్ ఇవ్వడానికి ఎల్లవేళలా సపోర్ట్ చేస్తాం. So thank you, thank you so much, thank you, thanks for your supporting. Thank you sir, thank.